సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉండే సమంత తాజాగా చేసిన ఇన్స్టా పోస్ట్ ఎప్పటికప్పుడు వైరల్ అవుతూనే ఉంటుంది. అందులోనూ నాగచైతన్య వివాహం సమయంలో ఆమె సోషల్ మీడియాలో ఎలా స్పందించినా కూడా మరి హాట్ టాపిక్గా మారుతుంది. ఇటీవల తన వదిన నికోల్ జోసెఫ్ పెట్టిన పోస్ట్ సమంత షేర్ చేశారు. ప్రపంచంలో మంచి వదినలు కూడా ఉన్నారు, మా వదినను ఎప్పటికీ ప్రేమిస్తాను అనే నికోల్ మాటల్ని షేర్ చేసిన సమంత లవ్ you అంటూ స్పందించారు. ఈ ఏడాది సెప్టెంబర్లో జరిగిన సోదరుడు డేవిడ్ వివాహ వేడుకలో సమంత పాల్గొని ఎంతో సంతోషంగా కనిపించింది. మరి ఇన్స్టాగ్రామ్లో స్మైలీ ఫోటోలతో పాటు మరి స్ఫూర్తిమంతమైన పోస్టులు షేర్ చేయడం సమంతకు కొత్తేం కాదు. తాజాగా మరి సిగటెల్ హనీ బనీ టీంలో పనిచేసిన అనుబంధాన్ని పంచుకున్నారు. ఇంత గొప్ప టీంలో కలిసి పనిచేయడం నిజంగా గొప్ప గౌరవం అంటూ రాజ్ అండ్ డీకేతో పనిచేయడం నాకు ఎంతో మరి ప్రేరణనిచ్చింది అంటూ తెలిపారు. ఈ సిరీస్ ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ వేదికగా ప్రసారమవుతుంది. అలాగే సమంత మరో ఆసక్తికరమైన వీడియోను షేర్ చేశారు. అబ్బాయి అమ్మాయి మధ్య జరిగిన కుస్తీ పోటీలో అబ్బాయిని ఓడించిన అమ్మాయి వీడియోను షేర్ చేస్తూ ఈ అమ్మాయిలాగా పోరాడండి అనే కాన్సెప్ట్తో వచ్చారు. అయితే ఈ వీడియో అభిమానుల మధ్య వైరల్ అవుతూ చర్చనీయాంశంగా మారింది. ప్రత్యేకంగా సమంత పోరాడభావం, మన ఆత్మవిశ్వాసం గురించి అభిమానులు ప్రశంసిస్తున్నారు. అయితే ప్రస్తుతం సమంత తన తండ్రిని కోల్పోయిన బాధలో ఉన్నప్పటికీ మరి ఆ సందర్భంలో తండ్రి చెప్పిన ప్రేరణాత్మక మాటలు తన జీవితంపై ఎంతో ప్రభావం చూపాయని చెప్పిన సమంత నటిగా రాణించిన తర్వాత తల్లిదండ్రులు తమపై మరి గర్వించారని గుర్తించారు. మరి ఈ విషాదం మధ్య తన ప్రాజెక్టులతో ముందుకు సాగుతుంది. ప్రస్తుతం సమంత వెబ్ సిరీస్లు, సినిమాలతో బిజీగా ఉన్నారు. సిటాడెల్ హనీ బనీ రిలీజ్ కాగా మా ఇంటి బంగారం సినిమాతో మా ఇంటి బంగారం సినిమా కోసం సిద్ధమవుతున్నారు. అలాగే రక్త బ్రహ్మాండ అనే మరో ఒక వెబ్ సిరీస్లో కూడా ఆమె నటించబోతున్నట్లు తెలుస్తుంది. మరి ఈ ప్రాజెక్టులు సమంత కెరీర్ను మరింత బూస్ట్ ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది.